సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోళ్ళము. సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోళ్ళము. అలాగెలాగుంటారని అనుకున్నా గాని గలగల మాట్లాడుతుంటాము, మేము కిలకిల నవ్వుతుంటాము. సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోళ్ళము. అరసవిల్లి సూర్యుడండోగుండా శ్రీకూర్మనాథుడు సెంతనుండ. అరసవిల్లి సూర్యుడండగుండా శ్రీకూర్మనాథుడు సెంతనుండ. శ్రీముఖలింగాడు ఆశీస్సులిస్తండ సల్లంగా బతికే సామాన్యులము. సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోళ్ళము. దూరం అంటే మాకు లేదు భయం, భారం ఎంతున్నాను లెక్క చేయం. దూరం అంటే మాకు లేదు భయం, భారం ఎంతున్నాను లెక్క చేయం. వందలేళ్ల కిందే ఓడలెక్కిపోయి లోకాలు సుట్టిన ధీరులము. సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోళ్ళము. వలస పక్షులను ఆదరిస్తాం, పక్షులల్లే వలసపోయి వస్తాం. వలస పక్షులను ఆదరిస్తాం, పక్షులల్లే వలసపోయి వస్తాం. రంగం వెళ్ళిన ఆఫ్రికా పోయిన ఆచారం మరవని తెలుగోళము. సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోళ్ళము. పోలీసు కొలువంటే మాకు బేమ, సైన్యంలో సేవంటే చాలా పేమ. పోలీసు కొలువంటే మాకు బేమ, సైన్యంలో సేవంటే చాలా పేమ. తాండ్ర పాపారాయ వారసులం మేము, దేశం కోసం పేనాలొగ్గెత్తాము. సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోలము. తెలుగు భాషంటేను మాకు పేనం, ఒరియాలోను మాట్లాడుతుంటాం. తెలుగు భాషంటేను మాకు పేనం, ఒరియాలోను మాట్లాడుతుంటాం. తూర్పు యాసంటూ గేలి చెయ్యకండి, మాయామర్మం లేని మంచోళము. సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోళ్ళము. పోరాట పటిమను కలిగినోళ్ళం, పోరు బాటల్లోన నలిగినోళ్ళం. పోరాట పటిమను కలిగినోళ్ళం, పోరు బాటల్లోన నలిగినోళ్ళం. చదువు ఇలువ తెలిసి ఎదుగుతున్నోళ్ళం, ప్రగతి బాట సాగుతున్నోళ్ళము. సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోళ్ళము.
తప్పెట గుళ్ళు ఆడతంటాం, జానపదాలెన్నో పాడతంటాం. తప్పెట గుళ్ళు ఆడతంటాం, జానపదాలెన్నో పాడతంటాం. అమ్మోరి పండగలు జరుపుకుంటుంటాం, సాయం అంటే బేగి పారొత్తాము. సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోళ్ళము. కాయ కష్టం అంటే ఎరవనోళ్ళం, కల్మషం అన్నది ఎరగనోళ్ళం. కాయ కష్టం అంటే ఎరవనోళ్ళం, కల్మషం అన్నది ఎరగనోళ్ళం. శ్రీకాకుళం జిల్లా వాసులము మేము, పేదోడి స్వర్గాన పెద్దోళ్ళము. సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోళ్ళము. అలాగెలాగుంటారని అనుకున్నా గాని గలగల మాట్లాడుతుంటాము మేము, కిలకిల నవ్వుతుంటాము. సిక్కోలు జనాలం మేము సీకు సింత బెంగలేనోళ్ళము. అందరికీ నమస్కారం అండి.
Thank you.
Nuzilla Srinivas, Rajamahendravaram. ధన్యవాదాలు.
Thank you sir, thank you.